అప్పుకి యాక్సిడెంట్ చేయించింది అనామిక అని తెలుసుకొని అనామిక చెంప పగలగొట్టిన ధాన్యలక్ష్మి. మరి అప్పుకి యాక్సిడెంట్ చేయించింది అనామిక అని ఎలా తెలిసింది ధాన్యలక్ష్మికి? అసలు ఎందుకు అనామిక ఇలా చేసింది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. ఇక అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇక కావ్య సత్యనారాయణ వ్రతం రోజు అప్పుకి యాక్సిడెంట్ అయిందని తెలుసుకొని అక్కడికి వెళ్తుంది. కావ్య వెళ్ళేటప్పుడు రాజుతో నేను ఇక్కడ లేనని, అలానే అప్పుకి యాక్సిడెంట్ అయింది అనే విషయాన్ని ఎవరికీ తెలియకుండా వ్రతం చేయించమని చెప్తుంది. అయితే రాజ్ ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పకుండా కావ్య కోసం ఎదురు చూస్తూ మౌనంగా ఉంటాడు. ఇక అప్పుడే అనామిక రాజ్తో, బావగారు నన్ను ఒక మాట అడగమంటారా? మీరు అసలు ఏం తెలుసుకోకుండా కావ్యని అలా ఎలా బయటికి పంపించారు? కనీసం మీకు కూడా చెప్పకుండా వెళ్ళిందా? ఇంట్లో వాళ్ళందరూ అంటే లెక్కలేదనే కదా అర్థం కావ్యకి. అందుకే కావ్య ఇలా చేసింది. ఈ వ్రతం జరగకుండా చూడాలనే కావ్య ప్లాన్. అయినా ఈ కావ్య ఎప్పుడు మమ్మల్ని సంతోషంగా ఉండనివ్వదు. ఇక అప్పుడే రాజ్ నిజానిజాలు తెలుసుకోకుండా నువ్వు కావ్యని అలా అనడం కరెక్ట్ కాదు అని అనడంతో ఆ మాటకి ధాన్యలక్ష్మి, ఏంటి రాజు నువ్వు అనామికని అలా అంటున్నావు? అయినా నువ్వేంటి ఇప్పుడు కొత్తగా నీ భార్యని వెనకేసుకొస్తున్నావు? ఇక్కడ వ్రతం పెట్టుకొని ఎక్కడికి వెళ్ళింది? పైగా ఇంత టైం అయినా కూడా రాకపోవడం ఏంటి? నిజంగా నీకు కూడా తెలీదా అని ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఇక అప్పుడే ఇంద్రాణీదేవి, ఏంటి ధాన్యలక్ష్మి అలా మాట్లాడుతున్నావు? కావ్య ఎంత అర్జెంట్ అయితే ఎక్కడి నుంచి వెళ్తుంది, ఏమీ తెలుసుకోకుండా కావ్యని అలా అనకు అని అంటుంది. ఇక అప్పుడే రాజ్ వాళ్ళ అమ్మ, ఏంటి రాజ్ ఇదంతా? అసలు కావ్య ఎక్కడికి వెళ్ళింది? ఎందుకు నువ్వు వీళ్ళందరితో మాట్లాడుతున్నావు? ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంది. ఇక ఆ మాటకి రాజ్, అవునమ్మా కావ్య ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఒక కారణం ఉంది. అప్పుకి యాక్సిడెంట్ అయ్యింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కాల్ చేసి కంగారు పడ్డంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అందరికీ చెప్పి వెళ్దాము అని అనుకుంది. కానీ తన వల్ల ఎక్కడ సత్యనారాయణ వ్రతం ఆగిపోతుందోనని నాకు చెప్పి ఎలా అయినా ఈ వ్రతం కంప్లీట్ చేయమని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎక్కడ తన వల్ల ఈ సత్యనారాయణ వ్రతం ఆగిపోతుంది, దానివల్ల పిన్ని తప్పు పడుతుంది అని అసలే అనామిక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది, మళ్ళీ తన వల్ల ఈ వ్రతం ఆగిపోతుందేమోనని వెనక నుంచి వెళ్ళిపోయింది కావ్య ఇక్కడ ఎవరికీ చెప్పకుండా. ఆ విషయం విన్న కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కంగారు పడతాడు. ఏంటన్నయ్యా నువ్వు మాట్లాడేది? ఇంత పెద్ద విషయాన్ని మా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? ఇప్పుడు అప్పుకి ఎలా ఉంది? ఇప్పుడు అప్పు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో అన్నయ్య, పద వెళ్దాము అనేసి అంటాడు కళ్యాణ్. ఇక ఆ మాట విన్న ధాన్యలక్ష్మి, ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు? అయినా అప్పుకి ఎలా ఉంటే నీకెందుకు? అయినా సత్యనారాయణ వ్రతాన్ని పెట్టుకొని నువ్వు అక్కడికి ఎలా వెళ్తావు? ఇక ఆ మాట విన్న కళ్యాణ్, ఈ వ్రతాన్ని ఈరోజు కాకపోతే ఇంకెప్పుడైనా చేసుకోవచ్చు. అక్కడ అప్పు ప్రాణాపాయ స్థితిలో ఉంది, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళందరి మాట కొట్టేసి కళ్యాణ్ బయలుదేరతాడు. ఈలోపు అక్కడ డాక్టర్ కావ్యతో, మనకి ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి, ఇక్కడైతే లేదు, మీరు ఎలాగోలా ట్రై చేయండి. ఇప్పుడు తనకి అర్జెంటుగా బ్లడ్ ఎక్కించకపోతే కోమాలోకి వెళ్లే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అర్జెంటుగా బ్లడ్ ఎక్కించకపోతే తన పరిస్థితి ఏమవుతుందో కూడా చెప్పలేము. ఇక ఆ మాట విన్న కావ్య వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న అందరూ కూడా కంగారు పడతారు. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళంతా ఏడుస్తూ ఉంటారు.
ఇప్పుడు రాజ్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాలా వద్దా అని కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అక్కడికి కళ్యాణను రాజ్ వస్తారు. ఇక వాళ్ళు వెంటనే కావ్యతో ఏమైంది కావ్య, అప్పుకి ఎలా ఉంది? ఇక అప్పుడే కావ్య కళ్యాణ్తో అప్పుకి బ్లడ్ ఎక్కించాలి, కానీ ఆ బ్లడ్ ఎక్కడా దొరకటం లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అనేసి కావ్య వాళ్ళతో అంటూ ఉంటే ఇక అప్పుడే కళ్యాణ్ నాది అప్పుది ఒకే బ్లడ్ గ్రూపు అని అంటాడు. నేను అప్పుకి బ్లడ్ ఇస్తాను అని కళ్యాణ్ అంటాడు. ఇక ఆ మాటకి కావ్య వద్దు కవి గారు, మీరేమి ఇవ్వక్కర్లేదు, మీరు ఇంకెవరి దగ్గరైనా ట్రై చేయండి అనేసి అంటుంది కావ్య. ఇక ఆ మాటకి కళ్యాణ్ ఏంటి వదిన, నా ఫ్రెండ్కి నేను ఆ మాత్రం కూడా హెల్ప్ చేయకూడదా, నా బ్రోకి నేను నా బ్లడ్ ఎక్కించకూడదా, నేను ఈ విధంగానైనా సరే తనకి హెల్ప్ చేసి తన రుణం తీర్చుకుంటాను సరే అని అప్పుకి కళ్యాణ్ బ్లడ్ ఎక్కిస్తారు. ఇక ఆ తర్వాత కళ్యాణ్ ఎంక్వైరీ మొదలు పెడతారు. అసలు అప్పుకి యాక్సిడెంట్ ఎలా అయింది, అది అనుకోకుండా జరిగిందా లేకపోతే కావాలని ఎవరైనా చేశారా అని ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాడు. అలా కళ్యాణ్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండగా అప్పుకి యాక్సిడెంట్ చేయించింది అనామిక అని ఒక ఇన్స్పెక్టర్ ద్వారా తెలుసుకుంటాడు. ఇక వెంటనే వెళ్ళి కళ్యాణ్ అనామికను నిలదీస్తాడు. ఇక ఆ మాటకి అనామిక ఏంటి కళ్యాణ్ అలా మాట్లాడుతున్నావు, అయినా నేనేం చేశాను? అవును నువ్వే చేశావు, అప్పుకి యాక్సిడెంట్ ఎందుకు చేయించావు? అప్పు మన జీవితంలోకి రాలేదు, తన ప్రేమ మాత్రమే మనకి తెలిసింది, తను మనల్ని డిస్టర్బ్ చేయకుండా పక్కకి తప్పుకుంది, అయినా కానీ నువ్వెందుకు ఇలా చేశావు, అప్పుని ఇలాంటి పరిస్థితికి ఎందుకు తీసుకొచ్చావు అని కళ్యాణ్ అనామికను నిలదీస్తాడు. ఇక ఆ మాట విన్న అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేనెందుకు అలా చేయిస్తాను, నేను చేయలేదని చెప్తూ ఉన్నానుగా అని అనామిక అనగానే అక్కడికి ధాన్యలక్ష్మి వస్తుంది. కళ్యాణ్ మాట విన్న ధాన్యలక్ష్మి ఏంటి కళ్యాణ్ అలా మాట్లాడుతున్నావు, అనామిక ఎందుకు ఇదంతా చేస్తుంది, అంత పెద్ద నింద నా కోడలి మీద ఎందుకు వేస్తున్నావు అని ధాన్యలక్ష్మి అడిగేసరికి ఇది నింద కాదమ్మా, నాకు ఇన్స్పెక్టర్ ద్వారా నిజం తెలిసింది. సీసీటీవీ ఫుటేజ్లో అనామికను అప్పుకి యాక్సిడెంట్ చేయించిన డ్రైవరు ఇద్దరూ కలిసి మాట్లాడుకోవడం, అనామిక అతనికి డబ్బివ్వడం అంతా ఆ సీసీటీవీ ఫుటేజ్లో కనపడింది. అనామిక అప్పుని చంపేయాలని చూసింది, అందుకే ఇదంతా చేసింది. ఎందుకంటే అప్పు నన్ను ప్రేమించింది, నా జీవితంలోకి రావాలి అని అనుకుంది. ఎప్పటికైనా అప్పు నా జీవితంలోకి వస్తుందేమోనని క్రూరమైన ఆలోచన వేసి అప్పుని చంపాలని చూసింది. అప్పుకి అనామికకి ఎంత తేడా ఉందో నాకు ఇప్పుడు అర్థమయ్యింది అని కళ్యాణ్ ధాన్యలక్ష్మితో అంటాడు. ఇక ఆ మాటలన్నీ విన్న ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అనామిక ఇదంతా, ఒక మనిషిని చంపాలని క్రూరమైన ఆలోచన నీ మైండ్లోకి ఎలా వచ్చింది, అసలు తనని ఎందుకు చంపాలని అనుకున్నావు అని ధాన్యలక్ష్మి అడిగేసరికి అనామిక ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇక అప్పుడే ధాన్యలక్ష్మి వెళ్ళి అనామిక చంప పగలగొడుతుంది. ఇక అప్పుడే అక్కడికి రాజ్ కావ్య కూడా వస్తారు. ఇక అనామికని ధాన్యలక్ష్మి కొట్టడంతో ఏంటి అత్తయ్య తనని కొడుతున్నారు అని అడుగుతుంది. అప్పు ఇలాంటి పరిస్థితుల్లో ఉండడానికి కారణం అనామికానే అనేసరికి కావ్య షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ధాన్యలక్ష్మి నన్ను క్షమించమ్మా కావ్య, అనామికకి నీ మీద కోపం ఉంది అని అనుకున్నాను, కానీ నీ చెల్లిని చంపించేంత క్రూరత్వం ఉందని అనుకోలేదు, నన్ను క్షమించమ్మా అనేసి అంటుంది. ఇక కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు అనామిక ఇదంతా చేశావు, నా చెల్లి ఏం పాపం చేసిందని?
అసలు నీకు ఏం అన్యాయం చేసిందని నా చెల్లిని చంపాలి అనుకున్నావు? నా చెల్లి కళ్యాణ్ని ప్రేమించడం తప్ప ఇంకేమైనా చేసిందా? అది కూడా తను చెప్పకుండా ఇంతకాలం దాచిపెట్టింది. కనీసం కళ్యాణ్ని కూడా తను ప్రేమిస్తుంది అని చెప్పలేదు. మీ పెళ్లి అయ్యే చివరి నిమిషం దాకా అప్పు కళ్యాణ్ని ప్రేమిస్తుందన్న సంగతే చెప్పలేదు. ఎవరో ద్వారా కళ్యాణ్కి తెలిసిందే తప్ప అప్పు తన నోటితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు. అయినా కూడా నా చెల్లిని చంపాలి అని అనుకుంటున్నావు, ఏం చేసిందని అని కావ్య అంటుంది. ఇక ఆ మాటకి అనామిక, ఏం చేయమంటావు కావ్య, ఎప్పుడు చూసినా కళ్యాణ్ బ్రో బ్రో అని తన చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. కనీసం ఇప్పుడు కూడా సత్యనారాయణ వ్రతం చేసుకుందామని అనుకుంటే అప్పుకి యాక్సిడెంట్ అయిందని చెప్పి మా మాట వినకుండా అక్కడికి వచ్చేశాడు. కనీసం ఇప్పుడు కూడా మీ వైపే ఉంటున్నాడే తప్ప నా వైపు అసలు ఉండడం లేదు. అందుకే నాకేం చేయాలో అర్థం కాక అలా చేశాను అని అనామిక అంటుంది. ఇక అదంతా విన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని నేను ఇంటి కోడలుగా ఎలా తెచ్చుకున్నాను అని ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతూ బాధపడుతుంది. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించమ్మా కావ్య, అనామిక మీ అందరిలాగే ఆలోచించే అమ్మాయి అనుకున్నాను, కానీ ఇంత క్రూరత్వం కలిగింది అని అనుకోలేదు. అనామిక కంటే రుద్రానియే మేలు కదా, ఎప్పుడు ప్రాణాలు తీయాలి అని అనుకోలేదు, వాళ్ళని బాధ పెట్టిందే తప్ప, ఏదో డబ్బు కోసం అలా చిన్న చిన్న పనులు చేస్తుందే తప్ప ఒకరి ప్రాణం తీయాలి అని ఎప్పుడూ అనుకోలేదు. ఇలాంటి ఆలోచన మన కుటుంబంలో ఎవరికీ రాలేదు, దీనికి మాత్రం ఎలా వచ్చిందో. ఇలాంటి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవడమే తప్పు, పైగా తినే గొప్ప అని మాట్లాడడం మనం చేసిన ఇంకొక తప్పు అనేసి ఇంట్లో వాళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికైనా అర్థమైందా ఇంద్రాని, మంచితనం ఎవరిలో ఉంది, చెడుతనం ఎవరిలో ఉందో అని? కనీసం ఇప్పుడైనా కావ్య గురించి తెలుసుకోండి అనేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే స్వప్న నా చెల్లినే చంపాలి అని చూస్తుంది. ఇక ఇంట్లో మా ఇద్దరినైనా ఉండనిస్తుందా అనేసి అంటుంది. ఇక ఆ మాటకి ధాన్యలక్ష్మి, అందరూ నన్ను క్షమించండి, ఇప్పుడు నేనేమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది నేను కళ్యాణ్కే వదిలేస్తున్నాను. కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను తప్పకుండా తల వంచుతాను అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక కళ్యాణ్ కూడా ఏం చేయాలో అర్థం కాని అయోమయంలో పడిపోతాడు. అనామిక చేసిన పనికి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కాదు. అనామిక మీద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా అప్పు యాక్సిడెంట్ ద్వారా అనామిక యొక్క నిజ స్వరూపాన్ని కళ్యాణ్ తెలుసుకుంటాడు. అలానే అప్పుని బతికించుకుంటాడు. మరి బ్రహ్మముడి సీరియల్లో నెక్స్ట్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి.